నువ్వు వీరుడు సూర్యుడు ప్రజలు మరి రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో చూశారు కాబట్టి రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఛాన్స్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని చెప్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందని చెప్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి గారికి కనుక పరిస్థితి ఉంటే నిజంగా నువ్వు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సంఖ్య ఎందుకు నవ్వుతా ఉన్నావు వాస్తవానికి ఒక మాట సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది నీకు సిగ్గుశ్వరం శ్రీవినేత్రు దేవుడు అనే పెడితే నువ్వు మానవ జన్మెతితే అబద్ధాలు కాకుండా స్టేజి పైన దొరికిన మాటలు కాకుండా వీటికి సమాధానం చెప్పాల్సిన అవసరం చంద్రబాబు నాయుడికి ఉంది పవన్ కళ్యాణ్ సంకెందుకు నాకు తా ఉన్నావు తగుదురామ్మా అని చెప్పి ఈ మధ్యకాలంలో ఢిల్లీకి వెళ్ళి రెండు రోజుల పాటు ఢిల్లీలో అమిత్ షా గుమ్మం కాడ బయ పడిగాబులు కాసి ఎందుకు పడుకొని దోమల చాద కొట్టించుకొని మళ్ళీ ఏమీ తెలియనట్టుగా ఏపీకి వచ్చి ఇప్పటి వరకు ఢిల్లీ ఎందుకు వెళ్ళావు బీజేపీ నేతలతో ఏం మాట్లాడావు అని చెప్పి దమ్ము నీకు లేక ఓడిపోయే స్థితిలో ఉండి షావుదల కాళ్ళు సాసుకొని కూర్చోని నీ పార్టీని వెంటిలేటర్ నుంచి కూడా పీకేస్తే ఇవాళ చచ్చిపోయే పరిస్థితిలో ఉందని చెప్పి నువ్వు నువ్వు చేసుకున్న సర్వేల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రపంచం చూసి నీకు పవన్ కళ్యాణ్ సరిపోక మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి బీజేపీ వాళ్ళు సంఖ నాగుతా ఉన్నావు ఈ వయసు వచ్చింది ఏనాడైనా పది మందితో కలిసి కాకుండా సింగిల్ గా ఎలక్షన్ ఎదుర్కొన్న సందర్భాలు చంద్రబాబు నాయుడికి ఉన్నాయంటే ఏ నాడు లేకపోగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు చూసినా గానీ ఎవడో ఒక సంఖ్యకి తిరుగుతాడు ఎవడో ఒక సంఖ్య నాకి వాళ్ళ కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడి ముఖ్యమంత్రిగా అవుతా ఉంటాడు చంద్రబాబు నాయుడు అలాంటి వ్యక్తి అమరావతి గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని అని మాట్లాడుతూ నోరు పారేసుకుంటా ఉన్నాడు ఒక్క మాట చెప్పు చంద్రబాబు నాయుడు పచ్చట పొలాలు మూడు పంటలు పండే పొలాలు సర్వనాశనం చేసి రైతుల భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ మోసం చేసి తుపాకీలు ఎక్కువ పెట్టి వాళ్ళ దగ్గర భూమి సేకరించింది నువ్వా కాదా నీ మనవడి మీద ప్రమాణం చేసి చెప్పు లేదా హాఫ్ అన్ నీ కొడుకు మీద ప్రమాణం చేసి చెప్పు నేను చేస్తా నేను సిద్ధం బలవంతంగా భూ సేకరణ చేయలేదు అని చెప్పి నువ్వు చెప్పగలవా నేను చెప్తా లేదు నార్కో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి సిద్ధమా నేను ఒక బ్లడ్కి పుట్టా నేనైతే చంద్రబాబు నాయుడు కూడా ఒకే ఒక కు పుట్టి ఉంటే దీని మీద చర్చకు సిద్దాం అవ్వాలా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సీనియర్ మోస్ట్ డెబ్బై ఐదు సంవత్సరాలు చెప్తా ఉన్నావు కదా నేను చర్చకు చేద్దాం నీతో ఎనీ టైం నీతో నేను కూర్చుంటా నువ్వు అంతలా వీరుడు అయితే సూర్యుడు అయితే నాతో చర్చకు కూర్చో రాజధాని విషయంలో నువ్వేం చేసావా నేను చెప్తా రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు మాట్లాడుతున్న తీరు నీ వయసు అంతా నువ్వు హైదరాబాద్ ను డెవలప్ చేశానని చెప్తా ఉన్నావు హైదరాబాద్ లో నువ్వు ఉన్నప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లో కూడా డెవలప్ చేయాలని ఎందుకు ఆలోచించలేదు ఆంధ్రప్రదేశ్ ఎందుకు వదిలేసావు హైదరాబాద్ నువ్వు అంత డెవలప్ చేసిన మగాడు అయితే నువ్వు అక్కడ ఎలక్షన్ లో పోటీ చేయకుండా విరమించుకుని ఎందుకు పారిపోయి ఇక్కడికి వచ్చావు మా అన్న మేరుగు నాగార్జున గారి గురించి మాట్లాడుతూ వేమూరి చెత్తనంటే సంత పంపించారని చెప్తా ఉన్నాడు వాస్తవం చెప్పు చెత్త ఎవరైనా ఉండాలంటే ఈ రాష్ట్రానికి నువ్వు పవన్ కళ్యాణ్ పురంధ్రేశ్వరి గారు ఏ రాధాకృష్ణ టీవీ ఫైవ్ వాళ్ళు వీళ్ళందరూ చెత్త కాబట్టాగా ఆయన హైదరాబాద్ లోచెళ్ళక ఏపీకి వచ్చి పెత్తనం చేయాలని చూస్తా ఉన్నారు అక్కడ చెత్త పనికిరాక అక్కడ వదిలేసి అక్కడ దోసేస్తే ఆ చెత్తను తీసుకొచ్చి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఏపీలో అంటే ఎవరు చూస్తా ఉంటాడు మీరు అవసరం లేదనే కదా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించింది ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తి నువ్వు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు సిగ్గు సర్వనిపించాలి కదా కాస్త కాబట్టి కాస్త కాబట్టి కాస్తన్న ఏం జన్మేత్తావు మనిషి జన్మేనండి నువ్వు మాట్లాడుతున్న తీరు సరిచూసుకోవాలా నువ్వు మాట్లాడే భాష సరి ఇక ఏకంగా నాగార్జున అన్న గురించి మాట్లాడడం అయిపోయిన తర్వాత అంట పరుచూరు నియోజకవర్గంలోనంట దొంగ ఓట్లు చేర్చారంట వాస్తవం కుప్పంలో దొంగ ఓట్ల దగ్గర గెలిచింది నువ్వే కదా ఇప్పుడు కుప్పంలో ఓడిపోతానని భయం పట్టుకోనే కదా అంత ముందు చంద్రగిరిలో పోటీ చేసిన వ్యక్తి అక్కడ చెత్తాన్ని తెలిసే కదా మళ్ళీ కుప్పాన్ని పరిగెత్తింది కుప్పంలో ఓడిపోయి చచ్చి చేయరు మళ్ళీ ఒకసారి గెలిచావు కదా నువ్వు ఎక్కడ కాదు చెత్త నీ కొడుకు చెత్త కాదు కాదు చెత్త కాబట్టే కదా మరి మంగళగిరిలో ఓడిచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థి పైన నీ కొడుకు చెత్త కాబట్టే కదా బీసీ నాయకుడు గంజి చిరంజీవి గారిని ఇక్కడ పోటీకి నిలబెడితే అతని దగ్గర డబ్బులు తీసుకొని ఆర్థికంగా దెబ్బలు తీసింది నువ్వు నీ కొడుకు కదా జగన్మోహన్ రెడ్డి గారంట ఇక్కడ చెత్తను అక్కడ తరలిస్తా ఉన్నాడంట వాస్తవంగా ఈ రాష్ట్రంలో చెత్త ఏదైనా ఉందంటే నువ్వు పవన్ కళ్యాణ్ పురంధర గారు మళ్లీ చెప్తా ఉన్నా టీవీ ఫైవ్ ఏబిఎన్ రాధాకృష్ణ వాళ్ళు చెత్త కేసీఆర్ గతంలో నీ గురించి ఏం చెప్పాడు నీలాంటి దట్టి పాలిటిక్స్ ఎక్కడా కూడా మేము చూడలేదు చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని అని చెప్పాడు ఎక్కడో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అక్కడ సంఖలు అక్కడ అక్కడ ఆయన ఏదో గెలిచినట్టుగా చంద్రబాబు నాయుడు ఇక్కడ సంఖలు గుద్దుకుంటూ మరి పండగలు చేసుకున్న సందర్భం మనందరం కూడా చూసాం ఎందుకంటే సింగిల్ గా పోటీ చేసి గెలిచే దమ్ము లేక అక్కడ ఎవరో పిల్లలు పుడితే ఆ పిల్లల్ని ఎత్తుకొని తిరుగుతూ ఉంటాం లోకేష్కి చంద్రబాబు నాయుడికి అలవాటే ఇదేం కొత్తం కాదు అలాంటి వాళ్ళంట ఈ రాష్ట్రాన్ని అంటే అభివృద్ధి చేయడానికి ముందుకొస్తా ఉన్నారంట ఏ రకంగా అభివృద్ధి చేస్తారో చెప్పాల్సిన అవసరం ఉంది కదా ఇప్పటివరకు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు నేను ఇది చేశాను కాబట్టి మళ్ళీ ఇదే పాలన కొనసాగిస్తాను మళ్ళీ మీరు నాకు ఓట్లు ఎండి అన్నాడు దమ్ముందా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ సంక్షేమ పాలన అందిస్తా ఉంటే ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతా పేదవాడికి ఇల్లిస్తే ఊరుకోము మా కుల రాజధానిది మా కుల రాజధానిలో సామాన్యులు పేదవాళ్ళు ఎస్సీలు బీసీలు ఉండకూడదని చెప్పి మరి దుర్మార్గంగా వెళ్ళింది నువ్వా కాదా ఏ రాజధానిది ఇది ఒక కుల రాజధాని ఈ ప్రాంతంలో నువ్వేం చేశావు ఈ రాష్ట్రంలో అమరావతి అనేది ఒక దాన్ని పెట్టి అది భ్రమరావతిగా మార్చి అమరావతి రైతులు సర్వనాశనం చేస్తుంది నువ్వా కాదా ఇంకా చాలా మంది అక్కడ భూములు కొన్న వాళ్ళు మేము రైతులు అని చెప్తా ఉన్నారు ఏ రకంగా రైతులు ఏ రకంగా రైతులు మీరు అది అన్నట్టు మీరు ఒక సినిమా తీసుకొని రాజధాని అని ఒక సినిమా తీసుకొని ఫైల్సో ఫైల్సో నాకు అయితే తెలియదు కానీ మరి తెలుగు ఫైల్సో ఇంగ్లీష్ ఫైల్సో నాకు అర్థం కాల ఆ సినిమా దాన్ని తీసుకొని ఆత్మవంచన చేసుకొని సినిమా తీశారంటే అనిపించాలా ఈ రాష్ట్ర రాజధాని అని మీరు చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ భూముల మరి రాజధాని పెడితే బాగుంటుంది మనం అవసరమైతే కాదు కూడదంటే ఒక రెండు మూడు వేల ఎకరాల భూములు తీసుకొని దాన్ని డెవలప్ చేస్తే మిగతా భూమి రైతులకు వదిలేస్తే వాళ్ళు డెవలప్ చేసుకుంటే డెవలప్ చేసుకుంటారు లేదంటే వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవసాయం చేసుకుంటారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అలాంటిదంతా వదిలేసి మీరు లక్షల కోట్లు స్కాములు చేసి దాన్ని ఏదో రకంగా మీ కుల రాజధాని చేసుకోవాలని చెప్పి చూస్తా ఉంటే ఎవరు చూస్తూ ఉంటారు దాన్ని పట్టుకొని మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు ఆయాంలో రాజశేఖర రెడ్డి గారితో కలిసి నువ్వు ఎమ్మెల్యేగా మినిస్టర్గా రాజశేఖర రెడ్డి గారు ఆయాంలో చేసావు కదా రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఆయన వయసు కదా నీది ఆయన వయసున్న ఆయన నువ్వు ఆయన కన్న కొడుకుతో చూసి భయపడతా ఉన్నావు అంటే ఆయన కన్న కొడుకును చూసి నువ్వు భయపడతా ఉన్నావు ఆలోచించుకోసారి నందికం సురేష్ అనేవాడు పంట పొలాలు తగలబెట్టాడని చెప్తా ఉన్నావు మళ్ళీ అడుగుతా ఉన్నా నువ్వు కావచ్చు మీ ఆవిడ కావచ్చు లోకేష్ కావచ్చు లోకేష్ వాళ్ళు ఆవిడ కావచ్చు ఎవడైనా ఉన్నాయి మీ టీడీపీ పార్టీలో కొనుక్స్కెక్ గొట్టం ఎవడైతే నాకేంటి ఎవడైనా సరే సక్రమంగా పుట్టుంటే నార్కో టెస్టులకు సిద్ధమా నాతో చర్చకు సిద్ధమా ఒక్కసారి తేల్చుకోవాల్సిన అవసరం చంద్రబాబు ఉంది ఆ పార్టీ నాయకులకు కూడా ఉంది పొలాలు తగలబెట్టించి యూనివర్సిటీ దగ్గర మీటింగ్ పెట్టించి కొంతమంది పోలీసులతో తగలబెట్టించింది పత్తిపాటి పుల్లారావు నారాయణ శ్రావణ కుమారులు కాదా కాదని మీరు ఎవరైనా సరే నార్కో టెస్టులు చేద్దవా లేదా మీ మనవళ్ళ మనవనాల మీద ప్రమాణాలు చేస్తారా మీరు మీకు దమ్ముందా నేను చేస్తా చేతగాని చావలేని సన్నాసులు మీరు అందరూ మాట్లాడితే నిజ అబద్ధాలు నిజాలైపోతే నిజాలు అబద్ధాలు అవుతాయా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారా మీరు అంతలా వీరులైతే రండి సింగిల్ గా చంద్రబాబు నాయుడు మళ్ళీ చెప్తా ఉన్నా నువ్వంత వీరుడు సూర్యుడు అయితే నువ్వు మగాడివే అయితే చంద్రబాబు నాయుడు సింగిల్ గా జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టి చూడు ఉడతా భర్తీ ఒక సబ్బెట్టి పట్టుమని పది పదిహేను వేల మంది లేకపోతే వాళ్ళని చూసుకొని నీ పేడ్ ఆర్టిస్టును చూసుకొని నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ అమరావతి పేడ్ ఆర్టిస్టును పోగేసినట్టుగా అక్కడ కూడా పోగేసి ఇందాక జరిగింది సభ నాకు సభలో ఏం జరిగింది అంటే నువ్వు నాలుగు వందల మనిషికి నాలుగు వందల స్థానం తీసుకొచ్చావంట వాళ్ళందరూ తన్నుకొని గొడవడుకుంటామంటే మా పిల్లలు వెళ్ళి చూసి దాన్ని వాట్సాప్ వీడియోలో షేర్ చేస్తా ఉన్నారు చూసుకో చూసుకోసారి నువ్వు పోగేసిన పదివేల మంది పదిహేను వేల మంది ఎట్టొచ్చారు ఒకసారి చూడు నీదే ఈ బాగోతం చంద్రబాబు నాయుడు గారు నీ డబ్బు అహం అనేది దించుతారు రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదిలో దించారు శాశ్వతంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా దించుతారు సిద్ధంగా ఉండు జగన్మోహన్ రెడ్డి గారు షర్ట్లు మడతా కాలర్ మడతేసా మరి షర్ట్లు మడతేస్తాడు టైం దగ్గరకు వచ్చిందంటే ఏనాడు కుర్చీ మడదేస్తాడు అంట కుర్చీ దేనికి మడతేస్తారు నిన్ను మడతేసారు కాబట్టిగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇప్పుడు దాకా కొన ఊపిరితో కొట్టుకులాడుతూ ఉన్నావు ఎక్కడో ముసలోడు వాడితే ఆ డైలాగ్ తీసుకొచ్చి మాట్లాడితే నీకు సిగ్గు ఉండాలి కదా నీ వయసు ఎంత నీ నీ అనుభవం ఎంత ఏం మాట్లాడుతూ ఉన్నావు ఎవరిని దొంగలకైనా చిత్రీకరించాలనుకుంటా ఉన్నావు ఇలాంటి వాడంట ఈ అంట అభివృద్ధి చేస్తాడని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు నువ్వు నీ కొడుకు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీలో ఎవడైనా సత్తా కలిగినోడు ఉంటే నువ్వు ఎంపీగా నా మీద చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కొడుకు కానీ పోటీ చేయొచ్చు లేదు పరుచూరులో మా క్యాండిడేట్ పైన నువ్వు కావచ్చు నీ కొడుకు కావచ్చు ఎమ్మెల్యేగా పోటీ చేయండి నిన్ను ఓడించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నా నన్ను ఎంపీ ఎంపీగా ఓడిచ్చు అక్కడ ఏమి చేశానన్నావు కదా అర్ధరాత్రి అపరాత్రి రాత్రి పన్నెండు ఒంటి గంట రెండు మూడు నాలుగైనా సరే నా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కడి సమస్య వింటూ ఉన్నా నువ్వు మాట్లాడేది ఏంటి ఎస్సీలు అంటే దొంగలుగా చిత్రీకరించాలనుకుంటున్నావా ఎస్సీలు బీసీలతో పెట్టుకునే కదా నీకు కర్మ పట్టింది రేపు ఇరవై నాలుగులో చూడు ఇరవై నాలుగులో నీ గతేమవుద్దు నువ్వేమనుకుంటావన్నా అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏదో రకంగా ఒడ్డెక్కి ఈ రాష్ట్రాన్ని మరొకసారి పిక్కు తినాలని చూస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగులో గెలిచినాకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత చూస్తాడంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మన జైలుకి వెళ్ళావు మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు దోచుకు తిన్నావు దోచుకు తిని అక్కడ బెయిల్ కోసం ఏం మాట్లాడావు ఒక మాట చెప్పి చంద్రబాబు నాయుడు నాకు ఆరోగ్యం బాగాదు నా ఒంటినిట సర్వ రోగాలు ఉన్నాయి లేని రోగం నాకు లేదు చివరికి మూలలు కూడా అని చెప్పి నువ్వు బెయిల్ తెచ్చుకున్నావు చంద్రబాబు నాయుడు ఆయన అంట వీరుడు బయటకు వచ్చి బాబు భవిష్యత్తు అంట ఆయన షూర్టీ అని చెప్తా ఉన్నాడు పది మంది షూర్టీ ఉండి వంద మంది లాయర్లు పరిగెత్తే నీకు బెయిల్ వచ్చింది రాజమండ్రి సెంట్రల్ నుంచి బయటకు వచ్చావు నువ్వు నీదొక బతుకు నీ రాజకీయ జీవితంలో నీ చరిత్రలో నీతిగా ఈ పని చేశాను నీతివంతమైన పాలన చేశాను నీతిగా నేను గెలిచాను అని చెప్పే దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా ఏనాడ పార్టీ ఎవరిదే ఎన్టీఆర్ది సిఎం సీట్ ఎవరిదే ఎన్టీఆర్ది పార్టీ వాళ్ళది సీఎం సీట్ వాళ్ళది నీదేముంది ఇందులో ఇంకా ఏమి తెలియనట్టుగా ఆయన చంపి మళ్ళీ ఆయనకు దండేస్తా ఉంటావు బాలయోగ్ గారు ఎలా చనిపోయారు మాధవరెడ్డి గారు ఎలా చనిపోయారు నీకంటే నర్హత చేసేవాడు ఎవడన ఉండడా రాజకీయాల కోసం నీ కొడుకు భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టావు చూసావా అది ఎప్పటికీ ప్రజలు మర్చిపోరు రాజశేఖర రెడ్డి గారు లేకపోయినా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా ఆయన కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకున్నాడు నువ్వు బతికే ఉండవు నువ్వు ఇంకా పోలా నువ్వు ఉన్నా పోయినా లేకపోయినా నువ్వు మాత్రం నీ కొడుకుని ఎమ్మెల్యేని చేయలేకపోయావు ఏదో ఒక రకంగా ఆశ తీర్చుకోవడానికి అడ్డదారులు మూడు శాఖల మంత్రిని చేసుకున్నారు ఇది నీ బతుకు రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీని కించిపరిచే కెపాసిటీ చంద్రబాబు నాయుడికి లేదు దయచేసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది చంద్రబాబు నాయుడికి అదేవిధంగా రాజధాని విషయంలో మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు కావచ్చు ఎవడైనా కావచ్చు ఎవరితోనైనా నేను చర్చకు సిద్ధం ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తా ఉన్నా చర్చకి నాకు కూర్చో కూర్చుంటాం ఏమని సవాళ్ళు ఇస్తారు కాకపోతే మీరు చావలేని దొంగలు చావలేని సన్నాసులు మీరు చావలేని వ్యక్తులుగా మిగిలిపోతారు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తా ఉన్నా ఇరవై నాలుగు గంటల్లో రాజధానిలో పలాన జరిగిందని చెప్పి నేను నిర్ధారణ చేయడానికి సిద్ధంగా ఉన్నా ఎవడైనా సరే మేము సిద్ధమే అని చెప్పి వచ్చేవాడు ఉంటే రావచ్చు లేదా చేతకాని సన్నాసులా మిగిలిపోతారు ఇరవై నాలుగు గంటల టైం ఇవాళ ఎనిమిది అయింది రేపు ఎనిమిది గంటలకి ఎదురు చూస్తా మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా ఎట్లా రమ్మంటే అట్లా వస్తా పోలీసులు కాదు ఎవరు కాదు ఎవడో లేకుండా వస్తా చర్చకి జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవసరం లేదు మేము చర్చకు సిద్ధం మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం రాజధానిని ఎవడ నాశనం చేశాడో నేను చెప్తా రైతులను ఎవడ భయపెట్టి భూములు లాక్కున్నాడో నేను చెప్తా నీకు దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఉంటే ఈ సవాళ్ళను స్వీకరించాల్సిన అవసరం ఉంది స్వీకరించలేక అక్కడ ఒక మైకు దొరికిందని చెప్పి నలుగురు నలుగురు ఉల్టాగాళ్ళని అమ్మటేసుకొని ఏలూరు సామశివరావు నీకు అడేమి ఏలూరు సామశివరావు అనే వ్యక్తి అసైన్డ్ భూములు తవ్వుకొని ఆ గోతుల్లో పడి ముగ్గురు చనిపోతే వాళ్ళకి తల పదిహే మేము సహాయం చేశాం ఇప్పటికి సాక్ష్యాలు ఉన్నాయి అసైన్డ్ భూములు లాక్కున్నట్టుగా అసైన్డ్ భూములు తవ్వినట్టుగా చెరువు కొండ కొండపోరంబోకులన్నీ తవ్వుకొని అమ్ముకొని ఏలూరు సాంబశివరావు అమ్ముకొని బాగుపడతానంట ఇత్త అంట నంగంట ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు నీ బతికేందీ రాష్ట్రానికి తెలుసు నీ క్యారెక్టర్ ఏంది రాష్ట్రానికి తెలుసు అలాగని చెప్పి నేను దొంగను కదా మిగతా వాళ్ళందరినీ దొంగన చేద్దామంటే మాత్రం ప్రజలందరూ చూస్తా ఉండరు నువ్వు ఒక్కడ గమనించుకోవాలని అవసరం నీకు అంతైనా ఉంది కాబట్టి ఇదే చెప్తా ఉన్నావు నీ ఎప్పటికైనా సరే ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు నాలుగు దగ్గర పెట్టుకోవాలి నువ్వు ఒక ఇరవై వేలు పదిహేను వేల మంది జనాలను చూసి జబ్బలు కొట్టుకుంటే భీమిలి సభ చూసావు కదా ఏలూరు సభ చూసావు కదా రేపు అనంతపురం సభ చూడటానికి సిద్ధంగా ఉండు ఆ సభలో జగన్మోహన్ రెడ్డి గారు జనాలు వచ్చిన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ విన్న తర్వాత బీపీ టాబ్లెట్ షుగర్ టాబ్లెట్లు దగ్గర పెట్టుకొని మంచి డాక్టర్లు దగ్గర పెట్టుకో ఏమో చెప్పదాం ఎటు తన్నుద్దో కూడా నీ వయసు అలాంటిది కాబట్టి నలుగురు జనాలను చూసుకొని ఒక ఆకురౌడిల్ని వాళ్ళని స్టేజ్ మీద పోగేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం చూస్తా ఉన్నాను మళ్లీ చెప్తా ఉన్నా అమరావతిలో ఎవడు ఏం చేశాడో సాక్ష్యాలతో సహా నేను నిరూపిస్తాను ఎప్పటికైనా మీరు సిద్ధమంటే నేను సిద్ధమే దయచేసి మా ఎస్సీలను బీసీలను దొంగలుగా చిత్రీకరించాలని చంద్రబాబు నాయుడు చూస్తే తాట తీస్తాం మరి ఒకసారి చెప్తా అని చెప్పి తెలియజేస్తూ ఏలూరు సభకు సిద్ధంగా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు చూడాలి ఏలూరు సభలాగా మళ్ళీ అనంతపురం సభ జరుగుతా ఉంది ఆ సభ చూసి ఉంటాం రేపు ఈ రెండు వందల ఎనభై ఎకరాల్లో సభ జరుగుతా ఉంది ఆ సభ చూసిన తర్వాత ఉంటావో పోతావో మరి ఒకసారి ఆలోచించుకోవాలని అవసరం చంద్రబాబు నాయుడికి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఓకేనా ఇంకేమందా